శ్రీవారి మెట్ల మార్గం ద్వారా దర్శనానికి వెళ్లే భక్తుల దివ్య దర్శనం టోకెన్ల జారీని టీటీడీ ప్రారంభించింది. శ్రీవారి మెట్టు వద్ద ఇచ్చే టోకెన్లను అలిపిరిలోని భూదేవి కాంప్లెక్స్ వద్ద తాత్కాలికంగా జారీ చేస్తున్నారు. కాలినడకన వెళ్లే భక్తుల కోసం ప్రత్యేకంగా 4 కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రత్యేక క్యూలైన్ల ద్వారా భక్తులను అనుమతించారు. సర్వదర్శనం కోసం అదే ప్రాంతంలో 9 కౌంటర్ల ద్వారా టికెట్లు ఇస్తున్నారు. దివ్య దర్శనం టోకెన్లు పొందిన భక్తులు శ్రీవారి మెట్టు మార్గంలో 1200 మెట్టు వద్ద స్కాన్ చేసుకోవాలని టీటీడీ ప్రకటించింది. ఈ ప్రక్రియలో ఎక్కడా లోపాలు లేకుండా చూశామని టీటీడీ సివిఎస్ఓ మురళీకృష్ణ తెలిపారు. ప్రస్తుతానికి ఇది తాత్కాలికమేనని, పూర్తి స్థాయిలో జారీకి చర్యలు చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు.
భూదేవి కాంప్లెక్స్లో శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళేటటువంటి దివ్యదర్శనం కోసం వెళ్ళేటటువంటి వాళ్ళకి టోకెన్స్ అనేటటువంటి దాన్ని తాత్కాలికంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీవారి మెట్టు ద్వారా వెళ్ళేటటువంటి వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక 4 కౌంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేసి దాని ద్వారా వాళ్ళకి టోకెన్స్ అనేటటువంటివి ఇవ్వడం జరుగుతుంది. సో సుమారు 3 నుంచి 5 వేల వరకు ఈ టోకెన్స్ అనేటటువంటివి పైన తిరుమలలో ఉండేటటువంటి భక్తుల యొక్క రద్దీ ఎలా ఉంది అనేటటువంటి దాన్ని బేస్ చేసుకొని ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది.